హలో ఫ్రెండ్స్, నేను ఈరోజు చికెన్ ఫ్రై చేస్తున్నాను. దానికి కావాల్సినవన్నీ నేను చూపిస్తాను, కాకపోతే నేను కనిపించను, అది చేసేది మాత్రమే కనిపించింది. నాకు వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు, అందుకని నేనే తీసుకుంటున్నాను. చేసేదే కనిపించింది. ఇక్కడ ఒక అక్క చికెన్ ఫ్రై పెడితే మొన్న చేశాను అన్నాను కదా, ఆ అక్క అంది వీడియో పెట్టు, నేను చూసి చేసుకుంటా ఉంటాను అప్పుడప్పుడు అంది. కానీ నాకు వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు ఫ్రెండ్స్, అందుకని నేను చూపిస్తాను, నేను కనిపించను. అందుకని మీరు చక్కగా చూడండి. ఇది ఇరవై నిమిషాల్లో అయిపోయింది వీడియో. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ముందుగా గ్యాస్ వెలిగించాను అండ్ మూకుడు పెట్టాను.
నేను వెళ్తే నేను చేస్తాను, రెస్ట్ తీసుకో. నువ్వు రెస్ట్ తీసుకో అయ్యా, నేను వెళ్తే నీకు నేను ఫోన్ చేస్తాను.
చూడండి ఫ్రెండ్స్, ముందుగా అదే స్టవ్ వెలిగించాను, మూకుడు పెట్టేశాను. ఫ్రై అనేది ఐదు నిమిషాల్లో తయారైపోయింది. ఇప్పుడు మా వారు తీస్తానంటున్నారు, ఒక్కొక్కసారి కనపడకపోవచ్చు, ఒక్కొక్కసారి కనపడిద్ది. చూస్తా ఉండండి వీడియో అనేది. ఫ్రై అండి, ఇది చికెన్ ఫ్రై. ఎంతండి ఇది? ఒక అరకిలో ఉండిద్దా? చూడండి ఫ్రెండ్స్, అరకిలో ఉండి లేకేలండి ఇది.
అరకిలో
ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మీకు అరకిలోకి ఏమేమి వేసుకోవాలి ఏంటనేది నేను చూపిస్తాను.
కరెక్ట్గా అరకిలో, అరకిలో ఉండి లేక కాదు.
ఇంకో పట్టుకోండి. చూడండి ఫ్రెండ్స్, ముందుగా ఆయిల్ వేసుకోవాలి. ఇది కొత్త తెచ్చాడు కదా ఈయన. ఇవి చాలా ఉపయోగంగా ఉంటున్నాయి ఈ డబ్బాలు అయితే మనకి. చూడండి, ఫ్రైకి కొంచెం ఎక్కువే పట్టిద్ది ఆయిల్, కానీ కొవ్వుండ చికెన్కి అయితే ఆయిల్ ఆయిల్ అంతగా వేసుకోబాకండి. దగ్గరకు తీసుకురండి, పర్లేదు, దగ్గరకు తీసుకొచ్చి చూపించండి. ఇదిగోండి, ఆయిల్ వేసాను కదా ముందు, తర్వాత ఆనియన్ చేస్తున్నాను. ఆనియన్స్ వేసాక ఎర్రగా వేగాలి ఫ్రెండ్స్. చూడండి, ఆనియన్స్ వేగే ఆనియన్స్ ఎర్రగా వేగిన తర్వాత చికెన్ వేసుకోవాలి. దీంట్లో నీళ్ళు అనేది పోయకూడదు ఫ్రైకి. మా ఇంటి పక్కన ఒక అక్క చేయమంది, సరే మా పాప వచ్చిద్దేమో అని అనుకున్నాను, తన ట్యూషన్కి వెళ్ళింది ఫ్రెండ్స్. వచ్చే టైం అయింది. లోపల నేను తనకు ఫుడ్ రెడీ చేద్దామని. చూసారు కదా ఫ్రెండ్స్, ముందు ఏం లేదు ఫ్రెండ్స్, మూకుడు వేసుకున్నాను శుభ్రంగా. దాని మీద నూనె వేసి, ఎంత నూనె అంటే మనం ఒక గుంట, ఒక గ్లాసు, ఒక టీ గ్లాసు నూనె ఒక గుంటకేంటి అంతే ఫ్రెండ్స్. ఇక అంతకుమించి నేను ఏం ఎక్కువ ఆయిల్ వేయలేదు. చికెన్ మాత్రం రెండు మూడు సార్లు నీట్గా కడిగి పెట్టుకున్నాను. చికెన్ అనేది చూడండి నీట్గా కడిగి పెట్టుకున్నాను. దీంట్లో కావాల్సింది ఎండు కొబ్బరి తురుము, ఎండు కొబ్బరి తురుము అండ్ ఇది కొంచెమే అల్లం చిన్నులపాయ పేస్ట్, కొంచెమే అంత ఒక స్పూన్ అల్లం చిన్నులపాయ పేస్టు, రెండు స్పూన్లు ఎండు కొబ్బరి, రెండు స్పూన్లు ఎండు కొబ్బరి.
చూడండి, ఒక అర స్పూన్ ధనియాల పొడి, అంతే ఫ్రెండ్స్. ఇంకేమైంది దీంట్లో కొత్తిమీర, ఇంకంతమించి ఏమైంది. వీడియో అనేది చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇది చికెన్ అనేది చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, మనకి సిమ్లో పెట్టుకోవాలి. చూడండి, ఇలా సన్నగా సన్నటి మంట మీద వేపుకోవాలి. సన్నటి మంట మీద ఎర్రగొచ్చిందాక వేపాలి ఫ్రెండ్స్, ఎర్రగొచ్చిందాక వేపుకోవాలి. ఎర్రగొస్తేనే మనకి చికెన్ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉండిద్ది. ఉల్లిపాయలు వేపకుండా చికెన్ వేసేసారనుకోండి, ఉల్లిపాయ ఉడికిద్ది, అప్పుడు మనకి అది రెండు రోజులు నిల్వ ఉండాలన్నా ఉండదు. అదే వేపిన తర్వాత చికెన్ వేసారనుకోండి, ఉల్లిపాయ వేపిన ఉల్లిపాయ ఏమైందంటే అది గ్రేవీ లాగా కరిగిపోయిద్ది. అది ఫ్రెండ్స్ చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను పసుపు వేస్తున్నాను. ఒక్కొక్కసారి నేను కనిపించవచ్చు, ఒక్కొక్కసారి కనిపించను, అర్థం చేసుకోండి. పసుపు చిటికెడు, ఇది మాకు చేలో పండిన పసుపే. నేను రేపు కానీ ఎల్లుండి కానీ పసుపు మొక్కలు ఎలా ఉంటాయి, పసుపు ఎలా దున్నుతారు అది వీడియో పెడతాను. ఆల్రెడీ దున్నేసేస్తున్నారు చేలలో, అందుకని చూడండి ఎర్రగా ఆనియన్స్ అనేది ఎర్రగా ఏగునాయి. ఇలా ఏగాలి ఫ్రెండ్స్. ఇలా ఏగిన తర్వాత చికెన్ అనేది వేసుకోవాలి. పాప వచ్చింది ఫ్రెండ్స్, తనకి స్నానం చేపియాలి. ఈ చికెన్ అనేది వేసి నేను స్నానం చేపిస్తాను. చికెన్ వేసేటప్పుడు ఆపేస్తున్నాను, వేసిన తర్వాత చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, చికెన్ వేసాను, చికెన్ అనేది వేసాను. నేను ఎప్పుడైనా మీరు గమనించారో లేదో నూనెలోనే పసుపు వేస్తాను. చికెన్ వేసాక పసుపు వేస్తారు చాలామంది, అలా వేస్తే ముక్కలకు పట్టదు. మనం ఎప్పుడైనా సరే నూనెలోనే పసుపు వేసుకుంటే ముక్కలకు అన్నిటికి పట్టిద్ది, నీసు వాసన అనేది ఉండదు. ఇప్పుడు ఏం లేదు ఫ్రెండ్స్, ఇలా వేసాం కదా, మీడియం మంట పెట్టుకోండి, మీడియం మంట పెట్టుకోండి. చూడండి, నేను మీడియం మంట పెట్టాను. ఇక మూతేసి మగ్గిచ్చేస్తాను, మూతేసి మగ్గిస్తాను. ఇది మగ్గిన తర్వాత నేను మీకు ఏమి చేయాలనేది చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇది బాగా మగ్గాలి, మీడియం మంట మీదే మగ్గించుకోండి, నీళ్ళు చుక్క అనేది పోయొద్దు. ఇక్కడేమో రైస్ పెట్టాను ఫ్రెండ్స్, రైస్ ఉడుకుతుంది. ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్, ఇప్పుడు చూద్దాము ఎక్కడి దాకా వచ్చింది ఏంటనేది. చూడండి, నీళ్ళు అనేది ఎట్టా ఎట్టా ఎగిరినాయో. ఇలా నీళ్లు మనం మీడియం మంట మీద పడితే ఏమైందంటే నీళ్ళు వస్తాయి. పూజ చేయమ్మ, పూజ చేయి తల్లి. దేవుడి గదిలోకి వెళ్ళి పూలు పూలు కోసే పూల తొట్టు ఉండిద్ది కదా. మా పిల్ల బాగా పూజ చేసింది ఫ్రెండ్స్, గాయత్రి మంత్రం అయితే సూపర్గా చెప్పిద్ది. పూజ చేసి చికెన్ తింటారంటే మేము నిత్యం దీపం పెట్టుకుంటాము, తింటాం మేము. కాకపోతే పండగలప్పుడు తినము. అది ఫ్రెండ్స్ చూశారు కదా అంత చక్కగా నీళ్ళు అనేది తిరుగుతుందో. ఇప్పుడు మనం కొంచెం మంట అనేది పెట్టుకోవాలి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, నేను మంట అనేది పెట్టుకున్నాను. ఇక ఈ నీళ్ళతోటే చికెన్ ఉడకాలి, ఈ నీళ్ళతోటే చికెన్ ఉడకాలి. మీరు నీళ్ళు పోసుకోవద్దు ఫ్రైకి. అన్నంలో కలిసిద్దా అంటే కలిసిద్ది, చక్కగా కలిసిద్ది.
ఉడకాలి ఫ్రెండ్స్. ఉడికిన తర్వాత దీంట్లో ఏమేమి వేయాలనేది నేను చూపిస్తాను. ఉప్పు కానీ కారం కానీ నేను వేయలేదు, ఓన్లీ ఆ నీళ్ళతో ఉడకబెడుతున్నాను చికెన్ అనేది. మూత పెట్టేశాను. హలో ఫ్రెండ్స్, ఇప్పుడు చూద్దాం మనము ఎక్కడ దాకా వచ్చేసింది. నాకు తెలిసినంత వరకు నీళ్ళు ఎగిరిపోయి ఏగిపోతూ ఉండిద్ది చికెన్ అనేది. చూడండి, మనం ఇందులో ఇంకా ఉప్పు కారం ఏమి వేయలేదు, అందుకే ఎల్లో కలర్లో ఉంది. ఏగు ఇది ఏగాలి, బాగా ఏగాలన్నమాట. ఇది బాగా ఏగాలి. ఇప్పుడు మీ హై మంట మీద పెట్టేసేయండి, ఏగిపోయిద్ది. హైలో పెట్టేయండి, హైలో పెడితే ఏగిపోయిద్ది. చూడండి, ఇప్పుడు మనం సాల్ట్ అనేది వేసుకోవాలి. సాల్ట్ అనేది వేసుకోవాలి ఫ్రెండ్స్. సాల్ట్ అంటే ఏం కాదు, నేను కల్లుప్పే మిక్సీ పట్టింది, నేను సాల్ట్ చేసుకుంటాను. నేను ఒక స్పూన్ వేసుకోండి ఫ్రైకి, ఒక స్పూన్ చాలు. లేదంటే రెండు స్పూన్లు వేసారంటే ఉప్పు కసం అయిపోయిద్ది. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు ఏగుతూ ఉండిద్ది. వేగిన తర్వాత ఏమేయాలనేది చెప్తాను. ఎట్ట తెస్తున్నా వీడియో చూడండి ఫ్రెండ్స్, నేను దీని మీదకి అనేది పెట్టేసుకున్నాను. ఇందాక ఉప్పు వేసాం కదా, ఇప్పుడు ఇది ఏగింది. దగ్గర కల్లా ఇటు వచ్చి చూపి. చూడండి ఏగింది, ఇది ఏగుతూ ఉండిద్ది. నేను ఈ లోపల పాలు అనేది పెట్టుకుంటాను. సరిగ్గా పట్టుకో చాలు. లే, పాలు పొయ్యి మీద పెడుతున్నాను. ఇది మా వారు పాలు తాగుతానన్నారు, అందుకని కాసిన పెట్టాను. పాలు అనేది సిమ్లో పెట్టేశాను. ఇప్పుడు దీని సంగతి చూద్దాము. ఇటురామ్మ, ఇటు వచ్చి దగ్గర కల్లా చూపించు. కనిపిస్తుందా నీకు చికెన్ అనేది? చికెన్ చూపించు, నన్ను చూపిపోయినా పర్లేదు. చూడండి, ఇప్పుడు దీంట్లో మనము దీంట్లో మనము రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. రెండు స్పూన్లు కారం ఇక్కడ తీసుకొచ్చి చూపిలే, కొంచెం ఇబ్బందిగా అనిపించిద్ది.
కారం.
వెళ్ళి ప్యాన్ కట్టేసిరా పో, మూత వచ్చిద్ది. చూడండి, రెండు స్పూన్లు కారం వేసాను, కలుపుతున్నాను. రామాయి రా.
పట్టుకో. చూడండి, అల్లం చిన్నులపాయ పేస్ట్, ఎండు కొబ్బరి ఇందాక నేను చూపించాను కదా, దాన్ని దీంట్లో వేసేసేస్తున్నాను. నన్ను చూపించదులే, కూర చూపించు చాలు. రెండు అనుకూలంగా లేవు కదా ఇవాళ. అండ్ కరివేపాకు, కరివేపాకు వేసుకోండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుండిద్ది. కరివేపాకు వేసుకోండి, చాలా అంటే చాలా బాగుంది.
ఎంత క్లియర్గా ఉందో
ఇప్పుడు ఫ్రెండ్స్ దీన్ని తిప్పుతున్నాను.
అంటే వచ్చింది.
కరివేపాకు వేసుకుంటే బాగుండిద్ది. చూడండి, దీన్ని ఉప్పు కారము ఈ అల్లం చిన్నులపాయ పేస్ట్ ఎండు కొబ్బరి ముక్కలకు పట్టేదాకా వేపుకోవాలి. చూసారా, నేను అంత నూనె వేసాను, నూనె లేదు ఇప్పుడు. నూనె లేదు కాబట్టి ఇంకొంచెం నూనె వేస్తున్నాను. ఇదిగో చూడండి, ఇంకొంచెం నూనె వేస్తున్నాను, చాలు.
మమ్మీ ఎక్కువ వేసావా తక్కువ?
సరిపోనే వేస్తాను నేను ఎప్పుడైనా, ఎక్కువైనా తక్కువైనా. చూడండి ఫ్రెండ్స్, జరిగిపోతుంది కొంచెం. ఇది సన్నటి మంట మీద దగ్గరికి వెళ్ళి చూపించు. ఈ చికెన్ అనేది సన్నటి మంట మీద ఉడకాలి, సన్నటి మంట మీద ఉడకాలి చికెన్ అనేది. ఆ మసాలా మనం ఏదైతే వేసామో అది అంతా పట్టాలి ముక్కకి. తీసుకురా తీసుకురా ఇటు దగ్గరికి. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా సిమ్లోనే మగ్గబెట్టుకోవాలి, సిమ్లోనే మగ్గబెట్టుకోవాలి. నేను మూత అనేది వేస్తున్నాను చూడండి, మూత అనేది వేస్తున్నాను. మళ్ళీ తర్వాత చూపిస్తాను మీకు. ప్రతి రెండు నిమిషాలకు ఒకసారి తిప్పుకుంటా ఉండండి, లేదంటే అడుగంటిద్ది. తిప్పుకుంటా ఉండండి. అలా సన్నటి మంట మీద మగ్గబెట్టండి. చూడండి ఫ్రెండ్స్, చూద్దాం. నన్ను చూపి అసలు దీన్ని చూపి చాలు. చూడండి ఎలా అనేది మగ్గిందో. మసాలా అలా మగ్గాలి, ఇలా మగ్గాలి ఫ్రెండ్స్. ఇలా మగ్గుతున్నప్పుడే
మమ్మీ కర్రీ.
కర్రీ కాదు ఫ్రై చేయమన్నాడు మీ డాడీ. పచ్చిమిరపకాయలు నా దగ్గర గరం మసాలా అయిపోయింది, నేను కొనుక్కొచ్చింది వేస్తున్నాను, చేయలేదు. వాళ్ళన్నీ దినుసులు తెచ్చుకున్నాను, చేస్తాను. కొనుక్కొచ్చింది వేస్తున్నాను నేను. అలాగే అర స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ ధనియాల పొడి చాలు ఫ్రెండ్స్. మనకి మా ఈ కొంచెం కొంచెం మసాలాలే చక్కగా అన్నంలో కలుపుకోవటానికి ఉండిద్ది, అలాగే మనకి టేస్ట్ కూడా ఉండిద్ది. నేను లాస్ట్లో వేస్తాను ఫ్రెండ్స్ కొత్తిమీర ఒక్కొక్కసారి, కానీ కొంచెం ఇప్పుడు వేస్తున్నాను. నేను అప్పటికప్పుడు తుంచే వేస్తాను, కట్ చేసి పక్కన పెట్టి ఆ వాసన పోయిద్దని నేను కట్ చేయను, వేసే ముందే కట్ చేస్తాను అనమాట. చూస్తున్నా కదా, సరిగ్గా పెట్టు.
ఇలా ఇంకా ఇలా ఫ్రెండ్స్ ఇలా ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. అల్లం చిన్నులపాయ, ఎండు కొబ్బరి, ధనియాల పొడి, గరం మసాలా, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర వేసాం కదా. పది నిమిషాలు మగ్గింది ఇప్పటికి. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు సన్నటి మంట మీదే మగ్గించుకుంటే ముక్క అనేది మసాలాకు పట్టిద్ది. దగ్గరకు తీసుకురమ్మా, మన చూపిద్దాము మన వాళ్ళకి అందరికీ, సబ్స్క్రైబర్స్కి.
సప్
చూడండి ఫ్రెండ్స్, చూడండి దగ్గరకని తీసుకుని చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా మసాలా పట్టిందో ముక్కకి. ప్రతి ముక్కకి కూడా మసాలా పట్టిద్ది ఫ్రెండ్స్. మీరు అసలు ఉడకలేదు అని భ్రమక్కలేదు. ఇప్పుడు అక్కడే చూపిస్తాను చూడండి, ఇలా చూపిరా దగ్గరకు వచ్చి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఊరికే అలా అంటేనే మెత్తగా అయిపోయింది ముక్క అనేది. అదిగోండి అలా అంటేనే అయిపోతుంది. ఎంతలా ముక్కేసినా సరే మగ్గిపోయిద్ది, ఎంతలా ముక్కేసినా సరే మగ్గిపోయిద్ది. ఈ గ్రేవీ అనేది మనకు అన్నంలో కలుపుకోవటానికి చాలా అంటే చాలా బాగుండిద్ది. మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత మా చిన్న పాప టేస్ట్ చూసిద్ది. ఓకే ఫ్రెండ్స్, మగ్గనిచ్చిన తర్వాత నేను చూపిస్తాను మళ్ళీ ఇంకొకసారి. మగ్గిన తర్వాత నేను ఇంకోసారి చూపిస్తాను. ఇందాక శారీలో ఉన్నాను, ఇప్పుడు నైటీలో ఉన్నాను అనుకుంటున్నారా? స్నానం చేసి వచ్చేసేసాను. అది ఫ్రెండ్స్, మగ్గిన తర్వాత నేను చూపిస్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ చూడండి దగ్గర కళ్ళు తీసుకురమ్మా. చూడండి ఎంత రెడ్గా ఉంది. ఇంకా చాలు ఫ్రెండ్స్, ఇక ఇక చాలు దగ్గర కళ్ళు. ఇంకా దూరం వెళ్ళి చూపి. ఇంకా చాలు ఫ్రెండ్స్, ఇంకా కట్టేసేద్దాం మనము, కట్టేసేద్దాము. మగ్గిందో లేదో మీకు నేను చూపిస్తాను. ఇట్రా మా దగ్గర కల్లా చూడండి. ఇంక ఈ థిక్నెస్ ఉండాలి. ఈ థిక్నెస్ ఉంటే మనకు అన్నంలో కలవటానికి టేస్టీగా ఉండిద్ది. చూడండి ఎంత చక్కగా మసాలా పట్టిందో, ముక్క ముక్కకి మసాలా పట్టింది. మసాలా అంటే మనం ఓ ఏమేమి వేయలేదు. అల్లం చిన్నులపాయ పేస్టు, ఎండు కొబ్బరి, చిటుకుడు దడి మసాలా, చిటుకుడు గరం మసాలా, ధనియాల పొడి, గరం మసాలా. చూపించండి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ కొంచెం వేస్తున్నాను అన్నాను కదా.
ఇంకా
చూడండి ఫ్రెండ్స్ ఎంత టేస్టీగా ఉందో చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా సేమ్ ఇలాగే చేసుకోండి. నాకు ఇరవై నిమిషాలకు మించి పట్టలేదు. టేస్టీగా, టేస్ట్ విషయంలో మాత్రం సూపర్గా ఉండిద్ది ఫ్రెండ్స్. మీకు ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు కానీ చాలా అంటే చాలా రెడ్గా ఉంది మాకైతే ఇక్కడ. ఓకేనా ఫ్రెండ్స్, మా పాప ఇప్పుడు టేస్ట్ చూసి చెప్పింది. చూడండి ఫ్రెండ్స్, మా పాప టేస్ట్ చూస్తానందని రెండు ముక్కలు వేసాను, అసలు చల్లారలేదు, కాలిపోతుంది. ఉండు నేను ముక్కలు వేసి చెప్తాను. చూడండి ఎంత మసాలా పట్టిందంటే కాలిపోతుంది ఫ్రెండ్స్. మసాలా అనేది మనకి, ఈ మసాలా అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. కాలుతుంది చేతి.
కాలిపోయింది.
కాలుతుంది మరి, తినగలుగుతావా లేదు? నేను టేస్ట్ చూసి చెప్తా. ఒక ముక్క అవసరం లేదు. అమ్మో కాలుతుంది రావు. అబ్బా చాలా బాగుంది లక్కీ.
ఉంటా
ఇవాళ ఇంకా బాగా కుదిరింది మొన్నటి మీద కన్నా. నీకు తోలంటే ఇష్టమని. ఇంకా టేస్ట్ చూడు. మా పాపకు కాలిపోతుంది పాప, అట్టకి పట్టుకుంటుంది.
కాలుతుందా?
కాలుతలేదా? ఎలా ఉంది మన ఫ్రెండ్స్కి చెప్పు, నీ ఫ్రెండ్స్ అందరికి చెప్పు.
చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్,
నిజంగానే చెప్పు, బాగుంటే బాగుందని చెప్పు, లేకపోతే బాగుందా?
బాగుంది నిజంగా.
నిజంగానే చాలా బాగుంది ఫ్రెండ్స్, నేను తిన్నాను కాబట్టి చెప్తున్నాను.
కట్టు.
Okay friends, bye. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye friends. మన వాళ్ళకి మొక్క చూపించవై, గుండెకాయ లివర్ లివర్ అక్కడుండి చూపించు. <laughs> Okay friends, bye friends.